హలో అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసం ప్రారంభమైంది. అక్టోబర్ ఇరవై రెండు బుధవారం కార్తీక మాసంలో మొదటి రోజు. ఈ రోజునే బలిపాడ్యమిగా జరుపుకుంటాం. ఇంటి గుమ్మం ముందు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేస్తూ బలిచక్రవర్తిని మనసులో తలుచుకోవాలి. ఓం బలిరాజాయ నమః అని, ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అనే మంత్రాలను తలుచుకుంటూ ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఎందుకు బలిచక్రవర్తిని వామనుణ్ణి తలుచుకోవాలి అంటే, ఈ రోజున బలిచక్రవర్తి భూమి మీదికి వచ్చి సంచరిస్తూ ఉంటారట. వామన రూపంలో విష్ణుమూర్తి బలిచక్రవర్తిని తన పాదంతో పాతాళ లోకంలోకి పంపించిన తరువాత సంవత్సరానికి ఒక్కసారి ఇలా పాతాళ లోకం నుండి భూమి మీదికి వచ్చి తిరుగుతూ ఉంటాడట. అందుకోసమే ఈ రోజుని బలిపాడ్యమిగా జరుపుకుంటాం. దీపాలు వెలిగిస్తూ బలిచక్రవర్తిని అలాగే వామనుణ్ణి తలుచుకుంటాం. అలాగే ఈరోజు గోపూజ చేస్తే చాలా మంచిది. వీలైతే గోశాలకు వెళ్ళి గోవుకి గ్రాసం తినిపించడం, గోపూజ చేసుకోవడం, గోవుకి ప్రదక్షిణ చేయడం ఇలాంటివి చేయండి, విశేషమైన ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో స్నానానికి ప్రత్యేక విలువ ఉంటుంది. ప్రతిరోజు కార్తీక స్నానం చేయడం కుదరని వారు కార్తీక మాసంలో వచ్చే బలిపాడ్యమి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు ఈ మూడు రోజులు కార్తీక స్నానం చేయడం వల్ల ఈ నెల రోజులు కార్తీక స్నానం చేసిన ఫలితం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని ఈరోజు తప్పకుండా దర్శనం చేసుకోండి. ప్రతి శివాలయంలో అలాగే విష్ణుకు సంబంధించిన ఆలయంలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. సో తప్పకుండా ఆకాశ దీపాన్ని దర్శనం చేసుకోండి. కార్తీక మాసంలో నదీ స్నానానికి విశేష ఫలితం ఉంటుంది. వీలైతే ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజు నదీ స్నానం చేయండి. ఈ బలిపాడ్యమి రోజు మరొక ప్రత్యేకత కూడా ఉంది. ఈరోజు చాలామంది గోవర్ధన పూజ చేసుకుంటారు. శ్రీకృష్ణుడు తన చిటికన వేలుతో గోవర్ధన గిరిని ఎత్తిన రోజు ఈ బలిపాడ్యమి. అందుకే ఈ రోజుని గోవర్ధన పూజ చేస్తారు. ఈరోజు కార్తీక మాసం మొదటి రోజు శ్రీకృష్ణుడిని పూజిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. తులసి కోట దగ్గర గోమయం చిన్న ముద్దలాగా పెట్టి ఆ ముద్ద పైన ఏదో ఒక చెట్టు కొమ్మ పెట్టి లేదా ఉసిరి కొమ్మను పెట్టి శ్రీకృష్ణుడి చిత్రపటాన్ని ఆ కొమ్మ ముందు పెట్టి షోడశోపచారాలతో శ్రీకృష్ణుడిని పూజించాలి. అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో అష్టోత్తర శతనామావళి పూజ చేయాలి. ఇలా చేయడాన్నే గోవర్ధన పూజ అంటారు. సో ఇదండి వీడియో. కార్తీక మాసంలో రెండవ రోజు ఏ విధంగా పూజ చేయాలో మరో వీడియోలో తెలుసుకుందాం.